అనగనగా ఒక ఊరుంది. ఆ ఊళ్ళో చీకటి పడి పెద్దగా వర్షం ప్రారంభమైంది. అప్పుడే భోజనం ముగించిన లక్ష్మయ్య వీధి తలుపు మూయడానికి వెళ్ళి వీధి అరుగు మీద నిలబడి ఉన్న ఒక మనిషిని చూశాడు. ఆ మనిషి వానకు తడిసి తన బట్టలను పొడి బట్టతో తుడుచుకుంటున్నాడు. అతని చంకలో ఒక బట్టల మూట ఉంది. అతని కుడి చేతికి ఆరు వేళ్లున్నాయి. లక్ష్మయ్య మనిషిని పోల్చుకుని, బాగా తడిసినట్టున్నారు, లోపలికి వచ్చి బట్టలు మార్చుకోండి అని అతన్ని ఆహ్వానించాడు. కృతజ్ఞుణ్ణి అంటూ ఆ మనిషి లోపలికి వచ్చాడు. అతని బట్టలు చూస్తే చాలా పేదవాడిలాగా కనిపించాడు. అతను లోపల గదిలో బట్టలు మార్చుకుని తడి బట్టలు ఆరవేస్తుండగా వంటగది సర్ది యువతలకు వచ్చిన మంగమ్మ అతన్ని చూసింది. ఆమె తన భర్తను లోపలికి పిలిచి, దారిని పోయే వాళ్లను ఇంట్లోకి తెచ్చుకున్నావా హవ్వా అంటూ బొగ్గులు నొక్కుకుంది. ఎవరైతేనేం, అతను మనకు అతిథి, వెంటనే వంట ప్రారంభించు అని లక్ష్మయ్య భార్యతో అన్నాడు. ఇది మరీ బాగుంది, లోపలికి ఆహ్వానించింది చాలక విందు కూడానా? వర్షం కాస్త నిలవగానే అతన్ని సాగనంపు అని మంగమ్మ అంది. భార్య నస భరించలేక లక్ష్మయ్య వీధి గదిలోకి వెళ్ళి బయటికి చూస్తే వాన తగ్గే లక్షణాలు కనిపించలేదు. అతను మళ్ళీ భార్య దగ్గరకు వచ్చి, వాన తగ్గేటట్టు లేదు, తిండి పెట్టకపోతే పోయింది, చాప ఇచ్చి పడుకోమందాం అని అన్నాడు. అదేమీ కుదరదు, అడ్డమైన వాళ్లకు ఆశ్రయం ఇస్తే ఇల్లు దోచుకుని పోతారు అని అంది మంగమ్మ. ఆ మనిషి ఎవరో తెలిస్తే నువ్వు ఆ మాట అనవు అని లక్ష్మయ్య తర్వాత తన పెళ్లికి ముందు జరిగిన సంగతులు మంగమ్మకు చెప్పాడు. నా చిన్నతనమంతా చదువు సంధ్య లేకుండా గడిపి గాలికి తిరిగి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఎందుకు పనికి రాకుండా తయారయ్యాను. నాకు ఎవరూ ఉద్యోగం ఇవ్వరు గనుక వ్యాపారం చేస్తానంటూ పెట్టుబడికి డబ్బు ఇవ్వమని నా తండ్రిని అడిగాను. నా తండ్రి ఇవ్వలేదు. తర్వాత నేను ఇంటి నుంచి రెండు వేల రూపాయలు దొంగతనం చేసి ఇంకో ఊరు వెళ్ళాను. అక్కడ నా స్నేహితుడు నా చేత ఏదో వ్యాపారం చేయించబోతున్నట్టు నటించి నా డబ్బంతా కాజేసి నన్ను కట్టుబట్టలతో వదిలాడు. నన్ను చూడడానికి తండ్రి వస్తున్నట్టు నాకు తెలిసింది. అప్పుడు నేను ఆ ఊరు వదిలిపెట్టి అడవిదారిన ప్రయాణం సాగించాను. ఒక కొండవాగు దగ్గర ఒక మనిషి స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటూ కనిపించాడు. అతనికి బట్టతల ఉంది. అతని కుడి చేతికి ఆరు వేళ్లున్నాయి. ఆ మనిషి వెనకాల గట్టు మీద ఒక పెట్టె ఉంది. అతనికి తెలియకుండా ఆ పెట్టెను తీసి ఇంటి దారి పట్టాను. కొంత దూరం వెళ్ళాక చూస్తే ఆ పెట్టెలో సగం దాకా బంగారు కాసులు ఉన్నాయి. నేను ఎంతో ఆనందించి ఇంటికి చేరుకుని తండ్రికి బంగారు కాసులు చూపించి, ఇదిగో నేను సంపాదించిన డబ్బు అని అబద్ధం చెప్పాను. నువ్వు చేసిన వ్యాపారం ఏంటి అని నా తండ్రి అనుమానంగా అడిగాడు. అదేమీ అడగద్దు, ఈ డబ్బుతో నేను ఇక్కడ బట్టల వ్యాపారం ప్రారంభిస్తాను అని అన్నాను. తర్వాత వ్యాపారం ప్రారంభించాను. ఏడాది తిరగకుండానే వ్యాపారం కలిసొచ్చింది. తర్వాత నిన్ను పెళ్లి చేసుకున్నాను అని భార్యకు అంతా చెప్పి, ఇప్పుడు మనం అనుభవిస్తున్న భోగం అంతా ఇతని చలవే, అతను మనకు దేవుడు అని అన్నాడు లక్ష్మయ్య.
ఆ డబ్బు అతనికి ప్రాప్తం లేదు, అందుకే పోగొట్టుకున్నాడు. అతన్ని గాని వెంటనే వెళ్ళగొట్టకపోతే మొదటికే మోసం వస్తుంది అని మంగమ్మ ఆందోళనగా అంది. లక్ష్మయ్య అంత వర్షంలో అతన్ని పొమ్మనలేకపోయాడు. అతనికి పడుకునేటందుకు ఒక చాప ఇచ్చి మాటల సందర్భంలో అతని పేరు రామయ్య అని, అతను ఒక గుమ్మస్తా అని తెలుసుకున్నాడు. అతిథిని తన మాట ప్రకారం వెళ్ళగొట్టనందుకు మొగుణ్ణి అనవలసిన మాటలన్నీ అని మంగమ్మ నిద్రపోయింది. కానీ లక్ష్మయ్యకు నిద్ర పట్టలేదు. రామయ్య కటిక దారిద్ర్యంలో ఉన్నాడు. అతనికి తాను ఏదైనా సాయం చెయ్యాలి అనుకున్నాడు. చాలాసేపు ఆలోచించి లక్ష్మయ్య ఐదు వేల రూపాయలు మూటగట్టి రహస్యంగా దాన్ని రామయ్య బట్టల మూటలో పెట్టి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారగానే రామయ్య లక్ష్మయ్యకు తన కృతజ్ఞత తెలుపుకుని సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అయితే అతను మధ్యాహ్నానికల్లా మళ్ళీ వచ్చి, ఇది నా బట్టల మూటలోకి ఎలా వచ్చిందో వచ్చింది, ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, ఇది మీ ఇంట్లోనే వచ్చింది కనుక దీన్ని మీరు తీసుకోండి అంటూ లక్ష్మయ్య డబ్బు మూట లక్ష్మయ్య చేతిలో పెట్టాడు. అతని నిజాయితీకి లక్ష్మయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇటువంటి మనిషి డబ్బు తాను కాజేశాను అనుకున్నాడు. తర్వాత లక్ష్మయ్య ఇలా అన్నాడు, నేనే ఆ డబ్బు మీ మూటలో ఉంచాను. మీ పరిస్థితి ఏమీ బాగున్నట్టు లేదు. ఈ డబ్బు మీరు ఉంచుకోండి అని అన్నాడు. అప్పుడు రామయ్య నవ్వి, పరాయి సొత్తు నా ఆరో వేలు వంటిది, ఎందుకు పనికిరాదు. అది తింటే అరగదు, దాంతో కొన్న ఇంట్లో సుఖం ఉండదు, బట్ట కొంటే దానికి అందం ఉండదు. అది నాకు వద్దు, నా కష్టార్జితం నాకు చాలు అని అన్నాడు. లక్ష్మయ్య ఇంకా ఉండబట్టలేక తాను పెట్టి దొంగతనం చేసిన విషయం అంతా రామయ్యకు చెప్పేసి, క్షమించాలి, నా సంపద అంతా మీదే, ఇది మీకు పరాయి సొత్తు కానే కాదు అని అన్నాడు. అది విన్న రామయ్య ఆశ్చర్యపడి, ఆ రోజు ఆ వాగు దగ్గర స్నానం చేసింది నేనే, అయితే ఆ పెట్టె మాత్రం నాది కాదు. అసలు నేను ఆ పెట్టెను చూడనైనా లేదు. ఆ పెట్టె గలవాణ్ణి ఏ పులైనా ఎత్తుకుపోయిందేమో, అది మీకు దొరికింది. నాకు సెలవిప్పించండి, చాలా దూరం వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయాడు. రామయ్య మాటలు లక్ష్మయ్య చెవిలో కంగును మోగుతూనే ఉన్నాయి. అందులో నిజం కూడా ఉన్నట్టు అనిపించింది. సమయానికి మంగమ్మ ఇంట్లో లేనందున లక్ష్మయ్య సంతోషించాడు. అతను వెంటనే అటక మీద నుంచి తనకు దొరికిన పెట్టెను దించి దాని నిండా బంగారు కాసులు పోసి తీసుకుపోయి గ్రామాధికారికి ఇచ్చి, దీన్ని ప్రజా సౌకర్యాలకు వినియోగించండి అని చెప్పి ఇంటికి తిరిగి వచ్చాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.